స్వేచ్ఛ అంటే సమయం రాత్రి పది గంటలు. ఇంటికి ఆలస్యంగా వచ్చిన కొడుకుని చదువు మీద ధ్యాస పెట్టమని, ఇలాంటివి మానుకోమని తల్లిదండ్రులు మందలించారు. చిన్నప్పటి నుండి చూస్తున్నాను, నాకు మీరు అస్సలు స్వేచ్ఛ ఇవ్వడం లేదు. ఎంతసేపు చదువు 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 అని నా ప్రాణం తోడేస్తున్నారు. నేను మిత్రులతో గడపకూడదా? సినిమాలకి షికార్లకి వెళ్ళకూడదా? అందరూ వెళ్ళడం లేదా? మొబైల్లో ఒక గంట సేపు మాట్లాడితే తప్ప, ఫేస్బుక్లో చాటింగ్ తప్ప అని నిలదీశాడు కొడుకు. సరే, నీకు కావలసినంత స్వేచ్ఛ ఇస్తాను, ఒక్కసారి నా మాట వింటావా? వచ్చే శుక్రవారం మనం ఒకసారి మన సొంత ఊరికి వెళ్ళి వద్దాము. అక్కడ రెండు రోజులుందాము. తిరిగొచ్చిన తర్వాత నీ ఇష్టమని తండ్రి బదులిచ్చాడు. కొడుకు సరే అన్నాడు. అనుకున్నట్టుగానే సొంత ఊరికి బయలుదేరారు. తండ్రి కొడుకుతో కలిసి వారి మామిడి తోటకి తీసుకెళ్లి, నేను ఇక్కడే కూర్చుంటాను, ఈ తోటలో నువ్వు ఒక గంట సేపు తిరిగిరా అని బదులిచ్చాడు కొడుకు. ఒక గంట తర్వాత తిరిగొచ్చాడు. తోటలో నువ్వేం చూసావు అని ప్రశ్నించాడు తండ్రి. అన్ని చెట్లు పెద్దగా బాగానే ఉన్నాయి, కానీ ఒక చెట్టు మాత్రం పొట్టిగా పురుగులు పట్టి కాయలు లేకుండా ఉంది, ఆరోగ్యంగా లేదు. మిగిలిన అన్ని చెట్లు బాగున్నాయి. దీనికి కారణం ఏమిటి అని అడిగాడు. దానికి తండ్రి, మామిడి చెట్టు పెంచేటప్పుడు కొంత ఎత్తు పెరిగిన తర్వాత అవసరం లేని కొమ్మలను, కిందకి వేలాడే కొమ్మలను కత్తిరిస్తారు. లేదంటే ఈ వేలాడే కొమ్మలకు సూర్యరశ్మి తగలక పెరుగుదల ఆగిపోయే అవకాశం ఉంది. అంతేకాకుండా పురుగులు చేరే అవకాశం కూడా ఎక్కువ. అన్ని చెట్లకి కొమ్మలు కత్తిరించా, అందుకే అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి. కానీ ఆ చెట్టుకి కత్తిరించలేదు. మొదట నాటిన చెట్టు కదా, స్వేచ్ఛగా పెరగనిద్దామని వదిలేశామని బదులిచ్చాడు. కొడుకుకి విషయం అర్థమయ్యింది. అనవసరంగా పెరిగే కొమ్మలు ఎలాగైతే వృక్షాన్ని నాశనం చేస్తాయో, అదేవిధంగా చదువుకునే వయసులో చేసే అనవసరమైన పనులు విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తాయి. మీ నాన్న కేవలం ఉపయోగం లేని కొమ్మలు కత్తిరించే ప్రయత్నం చేస్తున్నాడు. చెట్టంత కొడుకు చల్లగా ఉండాలని, అంతేగాని స్వేచ్ఛను అడ్డుకోవాలని కాదని భుజం మీద చెయ్యి వేసి ఇంటికి తీసుకొచ్చాడు. బిడ్డల భవిష్యత్తు కోసం తపన పడే తల్లిదండ్రుల మనోభావాలను ఈ యువతరం అర్థం చేసుకోవాలని ఆశిస్తూ నమస్కారం.